ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో రాజకీయ జోక్యాన్ని నివారించాలని, బాధితులపై కౌంటర్ కేసుల్ని అంగీకరించవద్దని డిమాండ్ చేస్తూ సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన విజయవాడ ధర్నా చౌక్ లో జరిగే ధర్నాను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు బాధితులు, దళిత సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర కార్యదర్శి ఆంధ్ర మాల్యాద్రి, దళిత బహుజన ఫ్రంట్ వ్యవస్థాపకులు కొరివి వినయ్ కుమార్లు పిలుపునిచ్చారు. కేవీపీఎస్ జిల్లా కార్యాలయంలో ధర్నా కరపత్రాన్ని ఆవిష్కరించారు.
ధర్నా కార్యక్రమాన్ని ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని కోరుతూ ఇరవై ఐదు ధర్నా కార్యక్రమాన్ని పెట్టొద్దు, పెట్టొద్దు, బాధితులపైనే కౌంటర్ కేసులు పెట్టొద్దు, పెట్టొద్దు, బాధితులపైనే కౌంటర్ కేసులు ఇవ్వద్దు, ఇవ్వద్దు, ఫార్టీ వన్ సిఆర్పిసి ప్రకారం స్టేషన్ బెయిలు ఇవ్వద్దు, ఇవ్వద్దు, ఫార్టీ వన్ సిఆర్పిసి ప్రకారం స్టేషన్ బెయిలు అరికట్టాలి దళితులపై దాడులు అత్యాచారాలు, అరికట్టాలి దళితులపై దాడులు అత్యాచారాలు, అమలు చేయాలి ఎస్సీ ఎస్టీ అత్యాచార చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి ఎస్సీ ఎస్టీ అత్యాచార చట్టాన్ని పటిష్టంగా. వర్ధిల్లాలి దళిత గిరిజన ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి దళిత గిరిజన ప్రజా సంఘాల ఐక్యత. జయప్రదం చేయండి సెప్టెంబర్ ఇరవై ఐదు విజయవాడ ధర్నా కార్యక్రమాన్ని. ఎస్సీ ఎస్టీ అత్యాచార పటిష్టంగా అమలు చేయాలని ఫార్టీ వన్ సిఆర్పిసి కింద స్టేషన్ బెయిల్ ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ బాధితులపైనే కౌంటర్ కేసులు పెట్టడం సరైనది కాదని చెప్పి తదితర డిమాండ్ సాధన కోసం సెప్టెంబర్ ఇరవై ఐదు తారీఖున విజయవాడ ధర్నా చౌక్లో బాధిత కుటుంబాలతో ధర్నా జరుగుతూ ఉంది. ఈ ధర్నాలో బాధితులతో పాటుగా దళిత గిరిజన ప్రజా సంఘాల నాయకులు, ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అండ్రా మాల్యాద్రి, కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.